Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర స్థాయిలో ఒక జానపద రంగాన్ని పరిచయం చేసి ఈ కార్యక్రమాన్ని కొరకు ప్రత్యేకంగా భోగ ఆర్టిస్ట్, ప్రముఖ చిత్రకారుడు ఒకసారి వేదిక రావాల్సిన కోరుతున్నాం. ప్రత్యేకంగా ఈ
అలిశెట్టి ప్రభాకర్ అవార్డ్స్ ఇవ్వడం లేదు. ఇక
అన్నకు ఈ సభాముఖంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అన్నగారు, మీరు రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు అతిథుల సమక్షంలో అవార్డు గ్రహీతలకు పురస్కార ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. వేద పండితులు రుద్రంగి గోపాలకృష్ణ గారిని వేదిక రావాల్సిన ఆహ్వానిస్తున్నాం.
లోకి అడుగిడారు. డిగ్రీ స్థాయిలోనే బాసర సరస్వతి శతకంతో ప్రారంభమైనటువంటి వీరి సాహితీ ప్రస్థానం ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నాలుగు బంగారు పతకాలు పొందుతూ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఫిల్ పూర్తి చేసి కొత్త గోదావరి పరిశీలన అనే పరిశీలన గ్రంథాన్ని పైన పిహెచ్డి చేశారు. అలాగే అంతేకాకుండా ఎన్ఎస్ఎస్లో మొన్న రాష్ట్రపతి అవార్డు కూడా తీసుకున్నారు. సిద్ధాంత గ్రంథాలను ఎన్నో రాశారు. వారి కాలేజీలో విద్యార్థులను సాహితీ మూర్తులుగా పరిచయం చేస్తున్నారు.
చప్పట్ల ధ్వానాల అవార్డులను అభినందించాలని కోరుతున్నాం.
ఓం శతం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాం శతము వసంతాం శతమింద్రాగ్నే సవితా బృహస్పతి శతాయుష అభిషేకం పునర్దుః విష్ణుశ్చ శ్రియం దదాతు పశుపతి పశూన్ దదాతు కుబేర శతనం దదాతు సర్వా దేవత అమృతం దదాతు సర్వదిగ్భాగే బ్రహ్మా దేవత బ్రాహ్మణ ప్రసాద శత్రుక్షయం మిత్రోర్జయమస్తు అగ్నిర్వశిచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మాస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే అభిమన్యమానే పుత్రే పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుష శతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, ఉత్తరోత్తరాధికార సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, తదాస్తు.
సినీ చిత్ర విమర్శకులు వీరు మొన్న నవంబర్లో ముప్పై ఒకటవ చలనచిత్రోత్సవానికి జ్యూరీ సభ్యులుగా ఎన్నికైనారు.
శ్రియం వర్ధిష్యమాయురాయుష్య శోభనం శుభం కరిష్యే మంగళం దీర్ఘమాయుః.
వీరు అనేక పత్రికలను, కరీంనగర్ టైమ్స్ అనే పత్రిక ద్వారా వీరి సాహితీ ప్రస్థానం మొదలైంది. అనేక పత్రికలలో కవుల కొరకు, యువత కొరకు అనేక శీర్షికలను వీళ్ళు పెడుతూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో హైదరాబాద్ యునైటెడ్ టెక్నా టెక్నికల్ రీసెర్చ్ యూనివర్సిటీ నుండి గౌరవ డాక్టరేట్ కూడా పొందారు. వీరి రచనలు శతవస ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అవార్డులు, ప్రధానమంత్రి పివి నరసింహారావు, ఇందిరాగాంధీ అవార్డ్స్ వచ్చాయి. వీరు కూలన్న సినిమాలో రాసిన అనాథ పిల్లల పాటకు ఎంతో జన సందోహం మెప్పును పొందారు.
ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అలాగే అనేక చిత్రాలకు పాటలు రాశారు. డెబ్బై మూడేళ్ల వయసులో కూడా పాటలు రాస్తూ, పాడుతూ, అందరినీ ప్రోత్సహిస్తూ తెలంగాణ అంతటా తన శిష్యులను ఏర్పరచుకున్న మహనీయ గురువు.
విష్ణుశ్చ శ్రియం దదాతు, పశుపతి పశుం దదాతు, కుబేర శతనం దదాతు, సర్వా దేవత అమృతం దదాతు, సర్వదిగ్భాగే బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాద శత్రుక్షయ మిత్రో జయమస్తు, ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, ఉత్తరోత్తరాధికార.
వీరు నాలుగు పుస్తకాలను, దాశరథి పుస్తకం, ఇలా అనేక పుస్తకాలు రచిస్తూ.
ఓం శతం జీవ శరతో వర్ధమాన శతం హేమంతాం శతమో సంతాం శతమింద్రాగ్నే సవితా బృహస్పతి శతాయుష అభిషేకం పునర్దుః. శతం జీవ శరతో వర్ధమానైశ్చ నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్ వర్ధయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. అయం మూర్ధా పరమేష్టే సువర్చా.
స్థాయి అలిశెట్టి పుర- పురస్కారాలకి అలాగే కళాశ్రీ సాహిత్య వేదికకు విచ్చేసిన గౌరవనీయులు ముఖ్య అతిథులు బలగం మూవీ ఫేమ్ సత్తన్న గారికి, అలాగే రామకృష్ణ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారికి, మరి మా పొన్నం చంద్రమన్న గారికి, అట్లాగే ఇంకా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, బహుశా నేను అందరి పేర్లు చెప్పకపోవచ్చు, ఎందుకంటే బాగా పెద్దగా ఉన్నది స్టేజీ కాబట్టి బాగా మంది ఉన్నారు. పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే సభా అధ్యక్షులైన గుండెటి రాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతమంది కవులు, రచయితలు, సింగర్లు ఇంతమంది ఉన్నారు కదా, మరి వీళ్ళందరి ముంగట నేను మాట్లాడితే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టే ఉంటది కాబట్టి సో నేను అంత ధైర్యం చేయలేను. ఇందాకే రాజన్న చెప్పినట్టు నేను కూడా కాకపోతే కొంచెం అయితే మాట్లాడతాను. మీ అందరికీ ఈ సాహితీ పురస్కారాలు వచ్చినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే జగిత్యాల గడ్డ అంటే కళలకు అడ్డ.
సో అట్లనే మరి ఏ కళలైనా ఎలాంటి రాజకీయాలైనా ఏది చెయ్యాలన్నా జగిత్యాల నుంచే మొదలవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. మరి అలాంటి జగిత్యాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. మరి అట్లాగే ఈ రోజు ఈ పురస్కారాలకు ఏదైతే మనం ఇంత మంచి గొప్ప పురస్కారాలు చేసుకు అలిశెట్టి ప్రభాకర్ గారి పేరు మీద మనం ఏదైతే చేసుకుంటున్నామో ఆయన ఈ రోజు ఒక పద్మశాలి బిడ్డ అయినందుకు ఎంతో గర్వకారణంగా ఉంది. మరి అట్లాగే మరి అంతా ఎవరైనా ఒక్కటే ఆలోచించాలి, రచయితలు ఒకటే చెప్పారు, గన్ను కంటే కలం గొప్పది అని చెప్పేసి. మరి కలం పెడితే ఎంతటి వాడైనా భయపడాల్సిందే. మరి అంతటి గొప్పటి కళ మన అలిశెట్టి ప్రభాకర్ గారికి ఉంది కాబట్టి ఒకరిని, ఒక మహిళని కానీ ఒక ఎవరినైనా సరే పొగడడానికి ఒక కవిత రాయాల్సిన అవసరం ఉంటుంది. మరి అలాంటిది ఈ సమాజాన్ని బాగు చేయడానికి ఆయన కళాన్ని ఉపయోగించి ఈ సమాజం బాగు కోసం ఎంతగానో ప్రతి పరితపించిన ఆయనకి ప్రభుత్వం ఖచ్చితంగా, ఆయన కుటుంబానికి ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందాక అక్క అన్నారు మరి ఆయన కుటుంబానికి ఇల్లు లేదు అని చెప్పేసి. మొన్ననే మేము మాట్లాడుకున్నాం, రానున్నది జయంతి వర్ధంతి కాబట్టి మరి ఆ రోజు నాడు అనౌన్స్ చేయడానికి ఉన్నది రేపటి రోజు నాడు ఆయనకి ఇక్కడ జగిత్యాలలోనే ఇల్లు శాంక్షన్ అయి ఉన్నది కాబట్టి మరి ఈ విధంగా కూడా చెప్పడం జరుగుతుంది. మరొక గొప్ప మనిషి ఏ రోజైతే సూర్యుడు అస్తమించి మనకు ఉదయిస్తాడో అలాగే ఆయన కూడా ఏ రోజైతే జన్మించాడో అదే రోజు చనిపోవడం జరిగింది. మరి అలాంటి ఒక వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి మన జగిత్యాల గడ్డ మీద పుట్టడం, మా పద్మశాలి అవ్వడం, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచి ఈ సామాజిక వర్గాన్ని ఒక మంచి బాటలో, మంచి మంచి వేలో మనందరినీ తీసుకెళ్లినందుకు ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ రోజు జగిత్యాల గడ్డ మీద కానీ ఈ రాష్ట్ర స్థాయిలో ఎంతమంది కవులు ఉన్నారు, మీ అందరికీ ఈయన జర్నలిస్టు పొన్నమన్న గారు ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే ఈ కళను కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ కళల ప్రపంచంలోనే మనందరం బ్రతకాలి. నిజ జీవితం ఏంటిది అనేది ఆ కళల రూపంలోనే, ఆ రాతల రూపంలోనే మన జీవితాలు బయటకు వస్తాయి. కాబట్టి ఈ రోజు ఒక గృహిణి నుంచి ఇంతవరకు ఎదిగిండ్రు అంటే ఆ కలమే. ఆ కలమే లేకపోతే ఏ గృహిణి కూడా ఈ రోజు బయటికి రాదు. మరి అలాంటి కళ ప్రతి ఒక్క మహిళలో, ప్రతి ఒక్క పురుషునిలో ఉండి కళ నుంచి కళను ప్రోత్సహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అలిశెట్టి ప్రభాకర్ గారు మరి ఒక కవిగా కాదు, ఒక ఫోటోగ్రాఫర్గా కూడా మనందరికీ పరిచయం. ఆయన తీసిన ఫోటోలైనా, మరి ఆయన రాసిన కవితలైనా ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఆయనను ఎంతగానో గుర్తు చేసుకుంటున్నారు. ఏనాడు బ్రిటిష్ కాలంలో చాలా మంది యుద్ధం చేసి మరి భారతదేశాన్ని తీసుకురావడానికి ఎంతమంది అయితే ప్రోత్సహించారో మన కోసం, ఈ రోజు స్వేచ్ఛ వాయువులు మనం పీల్చుకుంటున్నామంటే దానికి కారణం బ్రిటిష్ కాలంలో మన కోసం పోరాటం చేసిన వాళ్ళే. మరి అదే కాకుండా ఇలా పెన్నుతో, కలంతో కూడా మన కోసం పోరాటం చేసిన.
కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న కళాశ్రీ సాహితీ సంస్థ అధ్యక్షులు గుండెటి రాజు గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జ్యోతి గారికి, అలాగే బల్గం ప్రేమ్ సత్తన్న గారికి, నాతోటి అవార్డు గ్రహీతలకి, ఈ వేదిక మీద ఉన్న అతిథులందరికీ, వేదిక ముందున్న మీ అందరికీ నా నమస్కారాలు. అలిశెట్టి ప్రభాకర్ గారితో నాకున్న అనుబంధం దాదాపు నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి. ఆయన మా అన్నం కాంప్లెక్స్లోనే అద్దెకు ఉండేవాడు. దగ్గరికి అన్నం కాంప్లెక్స్లోనే అద్దెకు ఉండేవాడు.
సార్.
అప్పుడు ఆయన స్టూడియోలో నేను ఆయనతో పాటు ఉండి ఈ కవిత్వం నేర్చుకోవడంలో కానీ, ఫోటోగ్రఫీ నేర్చుకోవడంలో కానీ ఆయన నాకు చాలా సహకారిగా ఉండేవాడు.
సార్.
హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా మేము ఎప్పుడు వెళ్ళినా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో సత్సంబంధాలు అలాగే ఉండేవి.
ఒక్క నిమిషం సార్, వీడియో తీస్తున్నా, వస్తా సార్, ఒక్క నిమిషం. ఓ ఓ ఓకే.
నాకు మంచి మిత్రుడు.
ఇందులో భాగం చేసినందుకు రాజు గారికి ధన్యవాదాలు. మహనీయుడు అలిశెట్టి ప్రభాకర్ గారికి జయంతి శుభాకాంక్షలు, అలాగే వర్ధంతి నివాళులు. ఆ గొప్ప వ్యక్తి గురించి మాట్లాడాలంటే నేను సరిపోను, పెద్దవాళ్ళు ఉన్నారు మాట్లాడతారు. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం అన్నవారిలో ఆయన ఒక అతను. నాకు తెలిసి జీవితాన్ని త్యాగం చేసి కేవలం సమాజం కోసం, ప్రజల కోసం అని ప్రశ్నించి జీవితానికి అద్దం పట్టి ఒక మంచి జీవితం ఎలా ఉండాలో, మంచి దారి ఎలా ఉండాలో చూపిస్తూ ప్రభావితం చేసిన మహనీయుడు అతను గొప్పవాడు. ఈ రోజుల్లో ఆయన ఉంటే సమాజం మార్పుకు చాలా పనికొచ్చేది. ఇంకా ఆయన ఆయన సిద్ధాంతాలు బ్రతికున్నాయి, బ్రతికే ఉంటాయి. అవే ఆయన వారసులు. వాటన్నిటిని మనం గౌరవిద్దాం. Thank you so much.
ధన్యవాదాలు.